హాయ్ అండి అందరికీ. ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ నేర్పిస్తున్నానండి. ఇప్పుడు నేను చూసి నేర్చుకోండి. బ్లౌజ్ బ్యాక్ సైడ్ నడుం పట్టి వేస్తున్నాను. జాయిన్ చేశాను చూడండి. జాయిన్ చేసి కొంచెం సన్నగా ఒక పావించు ఫోల్డ్ చేసి కుట్టుకోవాలన్నమాట. బ్లౌజ్ అంతా వివరించి చెప్తానండి. పార్ట్స్ పార్ట్స్గా ఒక 3 parts కింద మీకు రిలీజ్ చేస్తాను, వీడియో చేస్తాను, చూడండి, అప్లోడ్ చేస్తాను. అయిపోయింది కదా. ఇది చాలా పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. 44 సైజ్ బ్లౌజ్ అన్నాను కదా, అదే ప్లెయిన్ బ్లౌజ్ అన్నమాట. Back side dots, back part తీసుకోవాలి. షోల్డరు సగం చేయాలన్నమాట. అగో నేను పెట్టాను చూసారా, షోల్డర్ సగానికి పెడితే ఒక 5 ఇంచెస్ పైకి డాట్ రావాలి. కింద ఒక పావు ఇంచు చాలు. షోల్డర్ నుంచి మనం పొడవుగా తీసుకుంటాం కదా, అట్లా ఆ పొడవులో సగం చేయమని చెప్పాను. మీకు చాలా వివరంగా చెప్తానండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చక్కగా వినండి. ఇదిగోండి నడుం పట్టి ముక్క పెట్టిన నడుం పట్టి ముక్క కుడుతున్నాను అనమాట. అక్కడ డాట్ వస్తుంది కదా, డాట్ దగ్గర ఒక చిన్న ప్రిల్ కింద పెట్టుకోవాలి. ఒక చిన్న కుచ్చు కింద ఎక్స్ట్రా ఒక చిన్నది పెట్టాలంతే. ఎక్కువ పెట్టినా సరే బ్యాక్ సైడ్ సరిగ్గా రాదు. మనం ఎందుకంటే అట్లా పెట్టాల్సి వస్తుంది. డాట్ వేస్తాం కదా, ఆ డాట్కి పైన కొంచెం కింద కొంచెం పట్టుకుంటాం, పైన ఖాళీగా ఉంటుంది కదా, అందుకోసమని ఆ ప్రిల్ పెడితే చక్కగా నీట్గా స్ట్రైట్గా వస్తుంది అన్నమాట. ఒక సైడు అలా గోర్త గీరుకొని వన్ సైడ్ డాట్ అటువైపే ఖర్చు కూడా అటువైపే ఉండాలి. చక్కగా సెంటర్ చూసుకుని అటువైపు క్లాత్కి సెంటర్ చూసుకుని మధ్యలో వెయ్యాలి కరెక్ట్గా. ఇటువైపు వేయకూడదు, అటువైపు క్లాత్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా అదే క్లాత్కి వెయ్యాలి. బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇది కొంచెం పెద్ద సైజ్ కదా, టైం ఎక్కువే పడుతుంది అన్నమాట. అన్ని జాయింట్లు వస్తాయి. ఇది షేప్ పట్టి. మీరు ఇట్లా వరుసగా పెట్టుకున్నారనుకోండి, మీకు కరెక్ట్గా తొందర తొందరగా అవుతుంది అన్నమాట, పని కూడా లేట్ అవ్వకుండా. షేప్ పట్టీలు ఏవైనా సరే అన్నీ ఎదురు బొదురు ఉన్నాయా లేవని చెక్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు కరెక్ట్గా పెట్టుకుంటే వస్తుంది. మధ్యలో క్లాత్ ఎక్స్ట్రా వెయ్యాలని 2 ముక్కలు వచ్చినాయి అవి. ఇంకోటి కొంచెం స్టిఫ్గా కావాలి కదా షేప్ పట్టీకి ఎప్పుడైనా సరే, అందుకని కొంచెం ఎక్స్ట్రా ముక్క తీసుకుని వేస్తున్నాను. మధ్యలో ఇంకో షేప్ పట్టి.
ఇదిగోండి అట్లా రెండు చూసుకుని రెండు ఒకే వైపు పెట్టుకుని దానిపైన వేరే ముక్క వెయ్యాలన్నమాట. అప్పుడు అది మధ్యలోకి వెళ్తుంది. అప్పుడు మనకి వేరే క్లాత్ ఏ కలర్ వేసినా సరే అంతగా అనిపించదు అన్నమాట, కరెక్ట్గా వస్తుంది. స్ట్రైట్గా కుట్టారు కదా, అక్కడ 3 ఇంచెస్ ఉన్న వైపు ఏంచి అటువైపు ఉంది, ఒక 2.5 ఇంచ్ ఉన్న వైపు ఏంచి ఇటువైపు ఉంది. చూపిస్తాను చూసారా, సేమ్ యాజ్ టీజ్ ఎదురు బెదురు పక్క పక్కన ఎట్లా పెట్టుకోవాలో అట్లాగే పెట్టుకోవాలి దాన్ని. అక్కడ ఎక్కడైతే ఎండింగ్ అవుతుందో అదే ఎండింగ్ని మనం స్టార్టింగ్ మొదలు పెట్టాలన్నమాట. మీకు ఇది గుర్తుపెట్టుకోండి, మీకు ఇప్పే పని లేకుండా కరెక్ట్గా వస్తుంది. చూసారా అక్కడ ఏది ఆఫ్ చేశాను, బ్యాక్ సైడ్ 3 ఇంచెస్ ఉండేది ఆఫ్ చేశాను కదా, అది చంక వైపు జాయింట్ ఉండే వైపు అన్నమాట. అది ఆఫ్ చేశాను కదా, సేమ్ అట్లాగే రెండు అట్లా అయితేనే ఎదురు బెదురు కరెక్ట్గా వస్తాయి. అగో చూసారా, అట్లా వస్తేనే రెండు దేనికి దానికి వస్తాయి. రెండు కలిపి ఒకటే కుట్టారనుకోండి ఒకే దానికి వస్తుంది. మనకి అది లోపలికి వెళ్ళాలని చెప్పి క్లాత్ పెట్టాను, మధ్యలోకి పెట్టేశాను దాన్ని. మధ్యలో పెట్టి కుట్టాలి, కార్నర్ కుట్టు కుట్టాలి ఎప్పుడైనా సరే. అప్పుడు మనకు నీట్ ఫినిషింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలా గోరుతో గీక్కుంటే ఎక్స్ట్రాలు ఏం రాకుండా నీట్గా వస్తుంది. అందుకని గోర్లు పెంచాలంటారు. ఏదైనా ఒక్క వేలికైనా సరే గోరు పెంచుకుంటే మనకి కరెక్ట్గా మెయిన్ బొటన వేలు పెంచుకున్నారనుకోండి నీట్గా వచ్చేస్తాయి అన్నీ. ఎక్స్ట్రా ముక్క అంతా కట్ చేసేయాలి. ఇది part 1 అండి. పార్ట్ 2, 3 కింద రిలీజ్ చేస్తాను, ఎందుకంటే ఒకేసారి మీకు చెప్పినా సరే అర్థం కాదు కదా. అందుకని మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు చాలా వివరంగా కుట్టడం నేను చూపిస్తాను. ఇది ఈ బ్లౌజ్ కంటిన్యూగా స్టిచ్చింగ్ అండ్ బ్లౌజ్ కంపల్సరీగా స్టిచ్చింగ్, కటింగ్ రెండు చెప్తాను. లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి.